మిధున నా భార్య జోలికి వచ్చావంటే అని ఆదిత్యకు షాక్ ఇచ్చి నిజస్వరూపం బయట పడేలా చేసిన దేవాని అల్లుడిగా ఒప్పుకున్న హరివర్ధన్. ఇంతకు ఏం జరిగింది? అసలు మిధున నా భార్య అంటూ దేవా మిథునను భార్యగా అంగీకరించాడా? మరి ఆదిత్య నిజస్వరూపం బయట పడడంతో దేవాని అల్లుడిగా హరివర్ధన్ ఒప్పుకున్నాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మిథున ఎక్కడుందా అని చాలా వెతుకుతాడు దేవ. ఎంత వెతికినా మిథున జాడైతే కనిపించదు. ఎక్కడికి వెళ్ళిపోయావు మిథున, ఏమైపోయావు? నువ్వు నా ఎదురుగా ఉన్నన్ని రోజులు నీ విలువ నాకు తెలియలేదు. నువ్వు కనిపించక 24 గంటలు దాటిపోయింది. నా ప్రాణం నాలోంచి దూరం అయిపోతుందా అని అనిపిస్తుంది. మీ నాన్న నీ గురించి ఎంతలా బాధపడుతున్నారో ఇంట్లో వాళ్ళంతే అంత బాధపడుతున్నారు. నాకెందుకో నువ్వు కనిపించకపోతే గుండెలు పిండేసినంత బాధ కలుగుతుంది అని చెప్పి ఇంకా దేవా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. బాధపడుతూ ఉండడంతో ఒక చోట కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సత్యమూర్తి వస్తాడు. ఏంటి నాన్న ఎక్కడ కూర్చున్నావు అనగానే, తప్పు చేశాను అని అనుకున్నాను నాన్న, కానీ మిథున జీవితంలోకి వచ్చాక నాలో ఎంతగానో మార్పు వచ్చింది. మిథున నాకు కావాలనిపిస్తుంది నాన్న. మిథున లేకపోతే నేను ఉండలేకపోతున్నాను. మిథున మెడలో నేను బలవంతంగా తాళి కట్టినా మిథున నా ప్రాణంలా అనిపిస్తుంది నాన్న. మిథున కనిపించక 24 గంటలు గడిచినా కానీ నాకు నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది నాన్న అని చెప్పనేసరికి, ఏంట్రా నువ్వనేది అనగానే, అవును నాన్న, మిథున జాడ దొరికితే బాగున్ను. మిథున నా ప్రాణం, నా జీవితం, మిథునే నా సర్వస్వం అని చెప్పి ఎంతగానో కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. నువ్వేనా దేవా ఇలా మాట్లాడేది అనగానే, అవునన్న, మిథున కోసం ఏదైనా చెయ్యాలనిపిస్తుంది, మిథున నా కంటికి కనిపిస్తే చాలు అని చెప్పి అనుకుంటూ ఎంతగానో బాధపడుతూ ఉండేసరికి అక్కడే ఒక తొప్పల్లో ఉంటారు కదా, ఆ తుప్పల వెనకాలే ఆ బిల్డింగ్ ఉంటుంది. ఆ మిథునని లోపలికి తీసుకువెళ్ళేటప్పుడే మిథున కాలి పట్టి ఒకటి ఆ తుప్పల్లో పడిపోతుంది. ఇంకా దేవ అక్కడే కింద కూర్చుని ఉండిపోయాడు కదా, చెయ్యి అలా పెట్టేసరికి చేతికి ఏదో చైన్లా తగులుతుంది. చైన్లా తగిలేసరికి దాన్ని కాస్త పైకి తీయడంతో ఒక్కసారిగా దేవ షాక్ అవుతాడు. నాన్న నాన్న ఇది మిథున పట్టి అని చెప్పనేసరికి, ఏంట్రా నువ్వనేది అనగానే, అవును నాన్న ఇదే మిథున పట్టి అని చెప్పనేసరికి, మిథున పట్టి ఎక్కడ పడిపోయి ఉండడం ఏంటి అని చెప్పి చూసేసరికి దూరంగా ఒక పాడుబడ్డ బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది. ఇదేంటి ఇలా దారుంది, అక్కడ బిల్డింగ్ ఉంది, మిథున ఖాళీ పట్టి ఇక్కడ పడిపోయిందంటే మిథున కానీ అక్కడ ఉందా అని చెప్పనేసరికి సరే పదనాన్న చూద్దామని ఇద్దరు కూడా వెళ్తారు. ఇద్దరు వెళ్ళేసరికి ఇంకా ఒక పక్కన కారు ఉంటుంది. కారుకి బరకం కమ్మేసి ఉంటుంది. బరకం కమ్మేసి ఉండడంతో ఇక్కడే ఉంది నాన్న మిథున అని చెప్పనేసరికి అలా ఎలా చెప్తున్నావురా అని చెప్పాను. కానీ కారు ఉంది, కారు ఎప్పుడో పెట్టుంటే ఆ కారు నిండా దుమ్ము అది ఇది ఉండుంటుంది. కారు లేటెస్ట్గా పెట్టారు కాబట్టి దుమ్ము అది ఏమీ లేకుండా ఉంది. కారును చూస్తే గుర్తుపడతారని బరకం వేసేశారు. పదనాన్న లోపలికి వెళ్దాము అని చెప్పి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి ఎలా తలుపు తీయడంతో తలుపు కూడా వేసి ఉండదు, గెడలు కూడా ఏమీ ఉండవు. ఎలా తలుపు తీయడంతో ఇంకా ఎదురుగా మిథున పెద్ద ఫోటో ఉండి అక్కడే కింద మిథున పడిపోయి ఉంటుంది. ఒక్కసారిగా చూసి దేవా షాక్ అయిపోతాడు. గబ్బా గబా 2 అడుగుల్లో మిథున దగ్గరికి వెళ్ళి కింద పడిపోయి ఉన్న మిథునను మిథున మిథున అంటూ లేపి ఒళ్ళో పడుకోబెట్టుకునేసరికి మిథునకు కళ్ళు తెరవడానికి కూడా అవకాశం ఉండదు. అవకాశం లేకపోవడంతో మిథున మిథున ఏమైంది మిథున అని చెప్పనేసరికి ఈలోపు వెనక నుంచి కర్రతో దేవా తల మీద కొట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా సత్యమూర్తి అయితే ఆదిత్య అని చెప్పనేసరికి వెనక్కి తిరిగి చూస్తాడు. మిథునని ఇంకా అలాగే కిందే పడుకోబెట్టి మళ్ళీ రెండో దెబ్బ కొడదామనుకునేసరికి పట్టుకుంటాడు. పట్టుకుని చిత్త కొడతాడు ఆదిత్యను. ఆదిత్యను కొట్టేసరికి నాకు కాబోయే భార్య మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టేసినంత మాత్రాన నీ భార్య అయిపోతుందా అని చెప్పాను. కానీ నీ భార్య ఏంటి, నా భార్య అని చెప్పనేసరికి వీళ్ళిద్దరూ ఇలా ఒకరి కాలర్ ఒకరు పట్టుకుని కొట్టుకుంటూ ఉండేసరికి అక్కడే పక్కన ఒక కుండలో నీళ్లు ఉండడంతో నీళ్లు తెచ్చి సత్యమూర్తి గబగబా మిథున మొహం మీద చల్లుతాడు. చల్లేసరికి మిథునకు స్పృహ వస్తుంది. స్పృహ వచ్చేసరికి అమ్మ లేమ్మా అని చెప్పనేసరికి మామయ్య గారు మీరా అని చెప్పాను. కానీ ఇక్కడికి ఎలా వచ్చావమ్మా మిథున అని చెప్పాను. కానీ అది మామయ్య గారు అని చెప్పనేసరికి వీళ్ళిద్దరూ కొట్టుకుంటారు. కొట్టుకునేసరికి గబగబా ఇద్దరు వెళ్ళి అంటే ఆదిత్యను చితక్ కొడుతూ ఉంటాడు మీ దేవ అయితే. ఇంకా మిథున వెళ్ళి ఆదిత్యను వదిలించడం కోసం, దేవాకు ఏ ప్రమాదం రాకుండా ఉండడం కోసం దేవాని వెనక్కి లాగుతూ ఉంటుంది. లాగుతూ ఉండేసరికి ఇంకా వెనక్కి వచ్చాక నీ భార్య అంటావేంటారా, నీ భార్య బలవంతంగా తాళి కట్టినంత మాత్రాన నీ భార్య అయిపోతుందా అని చెప్పనేసరికి అవును తను నా భార్యే అంటూ మాట్లాడుతూ ఉండగానే ఈలోపు సత్యమూర్తి బయటకు వచ్చి హరివర్ధన్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చేసరికి నీ భార్య కాదు నా భార్య అని చెప్పనగానే నువ్వు బలవంతంగా తాళి కట్టావు కదరా, తను నీ భార్య ఎలా అవుతుంది అని చెప్పనగానే భుజం మీద చేయి వేసి తను నా భార్య, నా ప్రాణం అని చెప్పనగానే నాకు దక్కనివ్వకుండా చేసిన మిథునని నేనే తీసుకొచ్చి ఇక్కడ కట్టి పడేశాను. నిన్న పొద్దుటి నుంచి స్పృహలో లేకుండా స్పృహ తప్పి పడుకునుండేలా క్లోరోఫామ్ ఇచ్చాను, అందుకే తన అలా స్పృహ తప్పి పడిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి తనకు మత్తు మంది ఇచ్చావా అని చెప్పాను కానీ అవును మత్తే ఇచ్చాను, స్పృహలోకి వస్తే ఎక్కడ తను బయటకు వచ్చేస్తుందో అన్న ఉద్దేశంతో స్పృహ లేకుండా చేశాను. తనను నా జీవితంతో నా సొంతం చేసుకోవాలనుకున్నాను. నువ్వు తాళి కట్టి నీ భార్యని చేసుకున్నావు, నేను తన జీవితాన్ని నాశనం చేసి నా భార్యను చేసుకోవాలనుకున్నాను అని చెప్పి మాట్లాడేసరికి చెంప చెల్లు అనిపించడంతో వెళ్ళి హరివర్ధన్ కాళ్ళ మీద పడతాడు. హరివర్ధన్ కాస్త కాలర్ పట్టుకుని పైకి లేపుతాడు. నా కూతురు జీవితాన్ని నాశనం చేద్దామనుకున్నావా? నా కూతురు జీవితాన్ని నాశనం చేసైనా సరే నీ సొంతం చేసుకున్నావనుకున్నావా? ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పనేసరికి ఏం చేయమంటారు, తనని ప్రాణం కంటే ప్రేమించాను, వాడు వచ్చి బలవంతంగా తాళి కడితే వాడే నా మొగుడు అంటూ వాడి వెనకాల వెళ్ళిపోయింది. ఇప్పటి వరకు వాడు దాన్ని భార్యగా అంగీకరించలేదు. మరి నన్ను నేను ప్రేమించిన నేనేమైపోవాలి? అందుకే తనను నా సొంతం చేసుకోవడం కోసమే జీవితాన్ని నాశనం చేయాలనే నిన్న పొద్దుట గుడికి వెళ్తున్న మిథునకు మత్తు మందిచ్చి తీసుకొచ్చి ఇక్కడ పడేశాను అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి, ఒరే నీకేమన్నా పిచ్చోరే, ఎలా ఎవరైనా చేస్తారనగానే నీకేం తెలియదక్క, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ ఆదిత్య అనేసరికి ఇంకా దేవ అయితే ఆదిత్యను పట్టుకుని చితక్కొట్టడంతో ఈలోపు పోలీసులు వచ్చేస్తారు. పోలీసులు రావడంతో పోలీసులకి అప్ప చెప్పేస్తారు, నన్ను గుడికి వెళ్తున్న దానికి మత్తిచ్చి తీసుకొచ్చింది వీడే అని చెప్పి పోలీసులకి మిథునయే చెప్తుంది. మరి దేవా అనగానే దేవా నా భర్త అని చెప్పనేసరికి దేవాయే మిమ్మల్ని దాచిపెట్టారు అని కంప్లైంట్ ఇచ్చారు అనగానే ఎవరిచ్చారు? నా భర్త ఎప్పుడూ అలా ఎప్పుడూ చేయలేదు, ఎంత అదుపు తప్పి ఉన్నా నా భర్త నాతో ఎప్పుడూ మిస్బిహేవ్ చేయలేదు, నా భర్త అంటే నాకు ప్రాణం అని చెప్పనేసరికి ఇంకా పోలీసులు తీసుకుని వెళ్ళిపోతారు. మిథున భుజం మీద చేవేసి, ఇదిగోండి మీ అమ్మాయిని మీకు అప్పగిస్తున్నాను అని చెప్పనేసరికి, ఏంటి దేవా నన్ను మా నాన్నకు అప్పగించడం ఏంటి అనగానే నిన్ను మీ నాన్నకు క్షేమంగా అప్పగిస్తానని మాటిచ్చాను అంటూ దేవా చెప్పేసరికి ఇంకా పదనాన్న వెళ్దాము అని చెప్పి, ఆగుదేవా అని చెప్పి హరివర్ధన్ కాస్త దేవాని ఆపుతాడు. ఏంటండి అని చెప్పాను కానీ నా బిడ్డ నా దగ్గర కాదు నీ దగ్గర ఉంటేనే సంతోషంగా ఉంటుంది, నీ దగ్గర ఉంటేనే మనిషి మనిషిలా ఉంటుంది. నేను చూసి చెయ్యాలనుకున్న వాడు తన జీవితం నాశనం చేసైనా సరే తనని సొంతం చేసుకోవాలనుకున్నాడు. కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావు, ఇప్పటికొచ్చి తనను భార్యలా అంగీకరించలేదు. నీ ఇంట్లో ఉన్న ఏ రోజు తప్పుడుగా తన మీద తన వంక చూడలేదు, తనతో ప్రవర్తించలేదు. అలాంటిది నీలాంటి సుగుణాల వాడి కంటే ఇంకెవరు నా కూతురికి దొరుకుతాడు? నువ్వు నిన్నటి నుంచి ఎలా బాధపడుతున్నావో నా మనసుకు తెలుస్తుంది అని చెప్పనేసరికి, అవును నాన్న దేవా చాలా మంచివాడు అని చెప్పాను. కానీ నా భార్యగా నీ భర్తగా తను మాత్రమే నీకు సెట్ అవుతాడు అని చెప్పి అనేసరికి మిథున కాస్త దేవాని హత్తుకుంటుంది. హత్తుకోవడంతో నా కొడుకు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడమ్మా, నువ్వు లేని ఈ కొన్ని గంటలు వాడి ప్రాణం పోయినట్టు అనిపించింది, వాడికి నువ్వు కావాలి అని వాడు నాతోనే చెప్పాడమ్మా అని చెప్పనేసరికి, అవును మిథున, నీకు అభ్యంతరం లేకపోతే నాకు నువ్వంటే చాలా ఇష్టం, ప్రాణం, నువ్వు దూరమైతేనే కానీ నువ్వు నా మనసులో ఎంత ప్రాణంలా ప్రేమించాననేది నాకు అర్థం కాలేదు. మనిషి ఎదురుగా ఉంటే మనిషి విలువ తెలీదు అన్నట్టుగానే నువ్వు నా ఎదురుగా ఉన్నప్పుడు నీ విలువ నాకు తెలియలేదు, నువ్వు దూరమయ్యాకనే నీ విలువ నాకు తెలిసింది, నాకు చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఇంకా దేవ అయితే అనేసరికి మిథున దేవ చాలా సంతోషపడతారు. ఆదిత్యను కాస్త పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. మిథున దేవ అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. మేము ఇంకా వెళ్ళొస్తామండి అని చెప్పాను కానీ, లేదండి అందరితో పాటు మిథున కూడా ఉంటే అంతా సంతోషంగా భోజనం చేయాలనుకున్నాం కదా, మీరు ఒక్క పావు గంట సేపు ఎదురు చూస్తే వంట చేసేస్తాను కానీ లేదండి అని చెప్పాను కానీ, ఉండండి నాన్న అని చెప్పనేసరికి సరే అని అందరూ బయట కూర్చుని సంతోషంగా నవ్వుతూ ఉండగా ఇంకా అందరికీ భోజనాలు వడ్డించేసరికి అందరూ కింద కూర్చుని తిందాం నాన్న అనగానే అందరికీ కూడా హాల్లో కింద వేసేస్తారు. చక్కగా అల్లుడు హరివర్ధన్కి ఒక పక్క దేవ, మరొక పక్క మిథున కూర్చుని ఇంకా చాలా సంతోషంగా భోజనం చేస్తారు. ఇంకా అందరినీ చూసి త్రిపుర అయితే అప్పటి వరకు తన తమ్ముడు మంచివాడని అనుకుంది కదా, తన తమ్ముడు మిథున జీవితాన్ని నాశనం చేయడానికైనా ఎప్పుడు వెనకాడకుండా ఉన్నాడో అప్పుడే మిథున త్రిపుర కూడా మారుతుంది. ఇంకా అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. సత్యమూర్తి అయితే ఆయన అల్లుడుగా ఒప్పుకోలేనంతసేపు నేను కోడలుగా అంగీకరించలేదు, ఆయన ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇంకంతా సంతోషమని చాలా సంతోషంగా కడుపు నిండా భోజనం చేస్తారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.